నేను తోటలోకి వచ్చాను. చూసారా ఈ తోట, కొబ్బరి తోట చాలా బాగుంది. ఎంజాయ్ చేస్తున్నాను. మీ అందరికి ఏం చెప్తున్నానంటే, ఓ వాటర్ బాటిల్ ఓ క్వార్టర్ బాటిల్ మర్చిపోయి వచ్చాను. దగ్గరలో ఉన్నోళ్ళు పంపించండి, ఓకేనా? అరటి ఆకులో అన్నం తింటాను, మీరు కూడా వస్తారు. ఈ ఆకు చూడు నా అంత బారుంది. మరి దీంతో డ్రెస్ కుట్టించుకుంటే వాన పడుచున్నది, ప్రకృతి పులకిస్తున్నది. ఒక కొబ్బరికాయ ఇచ్చును ఈ తోట నాకు, ఒక తాటికాయ ఇచ్చును ఈ తోట నాకు, రెండు అరిటాకులు ఇచ్చును. మీరు కూడా ఈ తోట చూడాలి అనుకుంటే మా ఇంటికి రండి. ఇది డ్రాగన్ ఫ్రూట్, చాలా బాగుంది. ఇది తిని ఎలా ఉందో మీకు చెప్తాను, ఓకేనా? వాసన అసలు అంత వాసన వస్తుంది, తినాలనిపిస్తుంది తెలుసా. దీన్ని ఇంటికి తీసుకెళ్ళి బెల్లం వేసి వండుకొని తింటా. మీకు కావాలా ఫ్రెష్ తాటి పండు?
ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలి మా ఛానల్లో అనుకుంటే వెంటనే మా R Sudhakar Rao P T C YouTube channel తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెట్టు నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఈ కాయలు కూడా మనం తినొచ్చు, ఇందులో కూడా ఎన్నో విటమిన్స్ మినరల్స్ ఉంటాయి అని ఈ చెట్టుని చూపిస్తున్నాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?
మేము అక్కడ కోసామండి. ఇది బొంతకాయ అంట దీన్ని. నేను డ్రాగన్ ఫ్రూట్ అనుకున్నాను, కాదంట. ఇక్కడ ఆంటీ చెప్పారు బొంతకాయ అంట. ఓ అసలు ఎంత బాగుందో చూడండి ఫ్రూటు. టేస్ట్ ఎలా ఉంటుందో నాకు భయంగా ఉంది తినటానికి. మీ అందరి కోసం తింటున్నాను. మనకి డ్రాగన్ ఫ్రూట్లో లాగా విత్తనాలు కూడా నల్ల నల్లగా అలా కనపడుతున్నాయి చూడండి. బాగానే ఉంది, పిండి పిండిగా తీయ తీయగా పుల్ల పుల్లగా బాగానే ఉంది. ఆ తర్వాత ఏం జరిగిద్దో ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చెప్తాను.
ఆ తోటలోకి వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా వేరుకొని వచ్చాము. అంటే కొబ్బరికాయలు, రాలిపోయిన జాంకాయలు, బొప్పాకాయలు, అంటే మా చెట్టుకి పండిపోయి అలా ఉంటాయండి చెట్లకి.
ఆ చెట్టుకి పండిపోయి ఉంటాయండి బొప్పాకాయలు కూడా మనం కోసుకోవచ్చు, ఎవరు ఏమనరు. తోటలో కాపలా వాళ్ళు అయితే ఉంటారు, వాళ్ళకి చెప్తే వాళ్ళు కోసుకోండమ్మా అంటారు. ఆ తోటలో చాలామంది బతుకుతుంటారు, తోటని నమ్ముకొని చాలామంది పేదవాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళు ఆ తోటలోకి వెళ్ళి రాలిపోయినవి ఏరుకొచ్చుకొని చీపురు పుల్లలని చీపుళ్ళని అట్లా తోట మీద బతికే వాళ్ళు పేదవాళ్ళు చాలామంది ఉంటారండి. ఈ కొబ్బరికాయని పగల కొడితే ఈ కొబ్బరి వచ్చింది, ఎండు కొబ్బరి. ఈ కొబ్బరి మనము ఎండు కొబ్బరి కొనుక్కొచ్చుకుంటాం కదండి షాపుల్లో, అలానే చాలా బాగుంది. ఇది ఇంకా చాలా టేస్ట్గా ఉంది. Thank you so much. Thanks for watching. Bye friends.